అందరికీ నమస్తే, welcome to Narendra Modi. Welcome to Narendra Modi గారు. నేను ఆయన తక్కువ చేయట్లేదు, కాకపోతే మన బాబు గారు చేసిన దానికి నాకు కొంచెం నవ్వు వస్తూ ఉంది, అందుకని చెప్పేసి నేను అంటున్నా thank you Modi, thank you Modi, thank you Modi, thank you Modi. G S T సంస్కరణలు, జిఎస్టీ సంస్కరణలు, జిఎస్టీ సంస్కరణలు. జిఎస్టీ తగ్గించారు, తగ్గించారు, తగ్గించారు అంటే అంత ముందు వరకు పెంచారనే కదా అర్థం. జిఎస్టీ తీసుకొచ్చింది ఎవరు, పెంచింది ఎవరు, జిఎస్టీ అంతా ఇది చేసింది ఎవరు? మనమే కదా, మనమే కదా. సో అప్పుడు ఏమో అప్పుడేమో మూడు వందల సీట్లు ఉండే, తెలియలేదు దాని నొప్పి. ఇప్పుడేమో రెండు వందల రెండు వందల నలభై సీట్లకు వచ్చేసరికి నొప్పి తెలిసింది. నెక్స్ట్ టైం అయ్యి ఉంటే లేదని చెప్పేసి ముందుగానే తగ్గించేశారు, అంతే కదా. Thank you Modi, thank you Modi.
పదహారు నెలలయ్యింది. Modi గారి యొక్క సహాయం మరవలేని సహాయం. కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టాం, పోలవరాన్ని గాడిన పెట్టాం, విశాఖ ఉక్కును బలోపేతం చేశాం. యంగ్ స్టేట్ ఏపీ హైయెస్ట్ పెట్టుబడులు సాధిస్తుంది. విశాఖకు ఆర్సీఆర్ మిత్తల్, నెల్లూరుకి బీపీసీఎల్. ఇప్పుడు విశాఖలో పదహైదు బిలియన్ పెట్టుబడితో గూగుల్ ఏఐ డేటా సెంటర్ వచ్చిందంటే అది నరేంద్ర Modi గారు చూపించిన చొరవ, మన అదృష్టం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే సెమీ కండక్టర్ యూనిట్ మన రాష్ట్రానికి ఇచ్చారు. క్వాంటమ్ వ్యాలీ రావడానికి కారకులయ్యారు. అలాంటి ప్రధానమంత్రికి మరొక్కసారి మనమందరం thank you Modi గారిని గట్టిగా చెప్పాలి. Thank you Modi, thank you Modi.
చూసారు కదా ఎన్నిసార్లు thank you చెప్పారు, ఎన్నిసార్లు. అమరావతి దగ్గర మొదలు పెడితే పోలవరం లేకపోతే ఇవన్నీ కూడా తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. Modi గారు దొరకడం మన అదృష్టం. పోలవరం మనకి స్టేట్ బైఫర్కేషన్ యాక్ట్లో ఉన్నది. కట్టక ఇన్ని రోజులు ఏం చేస్తారు వీళ్ళు అధికారంలోకి వచ్చి ఇప్పుడు పదకొండో సంవత్సరం, ఇది పన్నెండో సంవత్సరం, ఇది పన్నెండో సంవత్సరంలో ఉన్నా కానీ వీళ్ళు చేయకపోతే ఓకేనా. పన్నెండో సంవత్సరం కాంగ్రెస్ గవర్నమెంట్ ఎటు తిరిగి వాళ్ళు అరవై ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేయలేదు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఇది పన్నెండో సంవత్సరం ఉన్నా కానీ పోలవరం పనులు పూర్తి కాలేదు. మీరేమో సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సిన పోలవరాన్ని తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్ కడతదని చెప్పేసి మీరు తీసుకొచ్చుకున్నారు. మీరు తీసుకొచ్చుకుంటే ఆయన ఏమంటున్నాడు దానికి, ఏ ఎప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఏ చంద్రబాబుకి వెళ్ళి పోలవరం హే ఏటీఎం హే ఏటీఎం హే అని చెప్పి వెళ్ళాడు. మరి ఇప్పుడేమో ఎలక్షన్స్ ముందు అమిత్ షా గారు చెప్పిన మాటలు రెండు సంవత్సరాల్లో పోలవరం కంప్లీట్ చేస్తాను. రెండు సంవత్సరాలు, ఇది రెండో సంవత్సరం, ఇది రెండో సంవత్సరం, రేపు జూన్ వస్తే రెండో సంవత్సరం అయిపోయింది. రెండు సంవత్సరాలు పోలవరం కంప్లీట్ చేసి చూపిస్తా ఉన్నాడు అమిత్ షా గారు. మళ్ళీ మీరు నాలుగు సంవత్సరాలు అడుగుతున్నారు.
రివర్స్ టెండరింగ్ పెట్టి ఎనిమిది వందల కోట్లు మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. స్పిల్వే కంప్లీట్ చేశాడు. అక్కడ హైడ్రాలిక్ దానికి ఆ స్పిల్వే గేట్లు కానివ్వండి, లేకపోతే దానికి హైడ్రాలిక్ పవర్ సప్లై కానివ్వండి, ఇవన్నీ కూడా అవన్నీ కూడా అరేంజ్ చేశాడు. మరి మీరేం చేస్తా ఉన్నారు? వచ్చిన దగ్గర నుంచి అమరావతిని నిలబెట్టుకున్నామంటే ఏ రకంగా నిలబెట్టుకున్నారు అమరావతిని? ఏమిచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి? పదిహేను వేల కోట్ల అప్పులు ఇచ్చింది వాళ్ళు, గ్రాంట్ కాదు ఇచ్చింది వాళ్ళు, అప్పులు ఇచ్చింది. లోన్ కింద ఇస్తే దాన్ని మేము అమరావతిని నిలబెట్టుకున్నాం. అసలు ఈ రకంగా భజన చేస్తూ ఉన్నారు. ఆయన సంతోషం, శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకోవడానికి వచ్చారు, దానివల్ల మన టూరిజం అట్రాక్షన్ పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఉంది, దానికి తక్కువేం కాదు. ఆల్రెడీ చా చాగంటి గారి ప్రవచనాల వల్ల శ్రీశైలం కొండపైన ప్రతిరోజు దిగుతారు అని చెప్పేసి చాగంటి గారు చెప్పడం జరిగింది. ఆ అట్రాక్షన్ అవి ఉన్నాయి. సో ఆయన కూడా వచ్చారు, ఇంకా దానికి సంబంధించి ఏదన్నా ఇది జరగచ్చు. మళ్ళీ ఇక్కడ ఇదే రుద్రుడు కార్యక్రమం పెడతా ఉన్నారు. విశాఖలో ముప్పై తొమ్మిది విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ముప్పై తొమ్మిది విభాగాలను ప్రైవేటీకరణ, ప్రైవేట్ వాళ్ళకు నోటిఫికేషన్ ఇస్తే ప్రైవేట్ వాళ్ళకు నోటిఫికేషన్ ఇస్తే దానికి సంబంధించి అది అడగరు అది అడగరు. జగన్మోహన్ రెడ్డి మగాళ్ళలాగా మొనగాళ్ళలాగా మాకు మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప ఇంకొక ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు అని చెప్పేసి చెప్పాడు. ఓకేనా? మన ఎంపీలు మనకుంటే మనకున్న పవర్ అది. మనమేమో ఏం చేస్తాం, మన ఎంపీలు తీసుకొని వాళ్ళకి వాళ్ళకి తాకట్టు పెడతాం. ఆరుగురు ఎంపీలు ఆరుగురు బీజేపీ ఎమ్మెల్యే ఎంపీలను ఇచ్చారు. అసలు ఎవరైనా గెలుస్తారా బీజేపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో? ఎవరైనా గెలుస్తాడా? ఆయన సత్తా ఉంది అసలు? కానీ అసలు ఓట్ బ్యాంక్ లేటం లేని వాళ్ళకి కూడా ఓట్ బ్యాంక్ మనం ఇచ్చి అక్కడ పెట్టుకొని మనమేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశలుగా అడుగులు వేస్తూ ఉన్నాం. పోలవరం రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తా అది అడగలేకపోతా ఉన్నాం. ఇన్ని నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి. మళ్ళీ పోలవరం ఎత్తు కూడా తగ్గిస్తా ఉన్నారు. ఇది కూడా చెప్పడం మర్చిపోయా, పోలవరం ఎత్తు కూడా తగ్గిస్తా ఉన్నారు. నలభై ఆరు పాయింట్ ఐదు అడుగులు మీటర్లు ఎత్తులో ఉండాల్సిన పోలవరం ఇప్పుడు నలభై ఒకటి పాయింట్ ఒక మీటర్ల ఎత్తులోకి తీసుకొచ్చారు. ఇదే మీరు చేసుకొచ్చిన కదా, అందుకే thank you Modi అనాలి, అందుక ఆంధ్రప్రదేశ్కి thank you Modi గారు అనాలి. రైల్వే ప్రాజెక్టుల గురించి చెప్తున్నారు, హైవేల గురించి చెప్తున్నారు, అవన్నీ దేశం మొత్తం పడతా ఉన్నాయి. ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పడతా ఉండాలి, దేశం మొత్తం పడుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా పడతా ఉన్నాయి. దానికేంది thank you Modi? అడగండి, ఆడ కూర్చోబెట్టి సార్ సార్ అడగండి, తప్పే ఉంది. అంతకుముందు అనలా మళ్ళీ Modi ఉగ్రవాది, go back Modi, go back Modi అని బ్యానర్లు ఇలా మనం అదాని మీద కూడా విషం చిమ్మాము మనం అప్పుడు, గుర్తుందా? అదాని మీద కూడా విషం చిమ్మి ఇప్పుడు అదాని గూగుల్ డేటా సెంటర్కి welcome చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు నిజం చెప్పారు బాబు గారు, Narendra Modi గారి సహా సహకారంతో గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెప్పారు. నిన్నటి మొన్నటి దాకా నాచరావుతో లోకేశ్వరరావుతో వచ్చిందని చెప్పేసి చెప్పారు. ఇవాళ ఆయన వచ్చి పక్కన కూర్చోసరికి Narendra Modi గారి సహకారంతో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకు ఇంత భజన కార్యక్రమం ఎందుకు వచ్చింది? ఎందుకు టూ థౌజండ్ నైన్టీన్లోనేమో అంత ఇదిగా చెలరేగిపోయి భార్యనే చూసుకుని లేడు, దేశాన్ని ఏం చూసుకుంటాడు అని చెప్పేసి అన్న, మీరు ఎందుకు ఎందుకు ఇట్లా గ్రాఫ్ ఇట్లా తగ్గిపోయింది, ఎందుకు ఇట్లా మారిపోయింది? మీరు తప్పనాలా ఆయన తప్పనాలా? అక్కడ మీదే తప్పు, ఆయనదే తప్పు అంటే ఎవరో ఒకరు తప్పుడై ఉండాలి కదా. రాజకీయాల కోసం మేము ఇట్లా మాట్లాడతాం అట్లా మాట్లాడతాం అంటే కుదరదు కదా. ఒక వ్యక్తి తప్పుడోడు అని చెప్పేసి చెప్పినప్పుడు తర్వాత ఆ వ్యక్తి మంచోడు ఎలా అవుతాడు? ఆ వ్యక్తి మంచోడు ఎలా అవుతాడు? మంచోడితో మంచోడితో కానోడితో పొత్తు ఎలా పెట్టుకుంటారు? ఉగ్రవాది అని చెప్పేసి ఉన్నాడు, ఈ రోజు మంచోడు ఎలా అయ్యాడు? ఉగ్రవాది అని చెప్పేసి చెప్పినోడు ఈరోజు వేదాంతి కింద ఎట్లా లెక్కేస్తున్నారు మీరు? ఎలా లెక్కేస్తున్నారు అంటే మీరే తప్పు అని చెప్పేసి ఒప్పుకోవాలా? మేమే కావాలని తిట్టాము, మేమే కావాలని ఇది చేసాము ఆయన్ని, మాకు అసలు ఆయన ఆయన మంచోడు, కాకపోతే మాకు ఆ రోజు ఉన్న పరిస్థితులు మేము గెలవడానికి మేము కకృతిపడి మేము అలా చేసాము అని చెప్పేసి ఒప్పుకోవాలి. మీరు ఒప్పుకోవాలా? జనాలకి ఏది పడితే అది. నరేంద్ర Modi వస్తే నరేంద్ర Modi వస్తే ముస్లిమ్స్ని ఉండనివ్వడు, అది ఇది అది ఇది అని చెప్పేసి చెప్పిన మీరు అవన్నీ నేను ప్రజలు ఎవరు కూడా మర్చిపోవాలా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడతా ఉన్న బాధలు, మన కేంద్రం నుంచి యూరియా కూడా తెచ్చుకోలేకపోయాం కనీసం. యూరియా యూరియా కొరత ఎంత విపరీతంగా వచ్చింది, రైతులు అంత అల్లాడిపోయారు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. మిర్చికి అయితే దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేలు వస్తే వీళ్ళు పదకొండు వేలకు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పదకొండు వేలకు తీసుకొచ్చి మేము అది పొడి చేసాం, చింపేసాం, అది అయిపోయింది ఇది అయిపోయింది. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మళ్ళీ మనకి, ఇద్దరు, ఒకళ్ళ కాదు, రామ్మోహన్ నాయుడు గారు, పెమ్మసాని గారు. దానికి thank you Modi, thank you Modi, thank you Modi. Special status special status గురించి అడిగే ప్రసక్తే లేదు, అడిగే బాపతే లేదు. దానికేమో దానికేమో బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చేసి అది తీసేసినందుకు thank you Modi అని చెప్పారు. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నంత వరకు కూడా ఆ రూల్స్ ఉన్నాయి, బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఎందుకు మారినాయి ఆ రూల్స్? వీళ్ళు పెడతామని చెప్పి వాళ్ళు ఇస్తామని చెప్పేసి చెప్పారు, వాళ్ళు అధికారంలోకి రాలా, వీళ్ళు అధికారంలోకి వచ్చారు. దానికి ముందు కూడా మేము వచ్చినా కానీ మేము స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పేసి వీళ్ళు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత రూల్స్ అన్ని కూడా మార్చేశారు. స్పెషల్ ప్యాకేజీ బాయా, స్పెషల్ స్టేటస్ బాయా, అన్నీ బాయా. కకృతి పడింది ఎవరు స్పెషల్ దానికి? అదన్న వస్తుందని చెప్పేసి, సరే అదన్న వచ్చింది అనుకుంటే అది కూడా లేదు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది, ఇంకోటి ఇంకోటి అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. మరి అన్నీ అయిపోయిన స్టేట్కి మళ్ళీ అప్పులు తీసుకొస్తా ఉన్నారు ఎందుకు? ఏది కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు గ్రాంట్లుగా ఇవ్వాల్సింది. నితీష్ కుమార్ రెడ్డి యాభై ఆరు వేల కోట్లు తీసుకుపోయాడు ఒక బడ్జెట్ ఇయర్లో, ఫస్ట్ బడ్జెట్ ఇయర్లోనే యాభై ఆరు వేల కోట్ల రూపాయలు తీసుకుపోయాడు వాళ్ళ రాష్ట్రానికి నితీష్ కుమార్, బీహార్. మనం మనం భజన దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేసిన జిఎస్టీకి అది కూడా ప పదకొండు సంవత్సరాలు వాళ్ళు ఇబ్బంది పెట్టి సామాన్యుల మీద రుద్దిన రుద్దిన ట్యాక్సులకి ఇప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గిస్తే రెండు వందల నలభై సీట్లు వచ్చిన తర్వాత ఇప్పుడు దానికి భజన కొట్టాలా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఈ భజన కార్యక్రమాలకి అంతమంది జనాల్ని వేసుకొని అంతమంది అక్కడ ఆ క్రౌడు, ఏందో జనాలు ఆ గూగుల్ డేటా సెంటర్తో కూడా ఏం దొరికింది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఒక జీవో రిలీజ్ చేయండి దాని మీద ఎన్ని ఉద్యోగాలు వస్తాయో. వాళ్ళకేమో తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ ఇస్తా ఉన్నారు సంవత్సరానికి. ప్రతి ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలకి దాదాపు రెండు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మరి ఇన్సెంటివ్స్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అదే తొమ్మిది వందల కోట్లు యువతకి ఇవ్వండి. యువతకి ఉంది స్టార్టప్ ఐడియాస్ కింద ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇయర్ స్టార్టప్స్ జరుగుతాయి కదా. ఓన్లీ అది డేటా సెంటర్ని పెట్టుకొని ఏదో సాధించేసాం, ఏదో ఇది చేసాం. డేటా సెంటర్ డెవలప్మెంట్ సెంటర్ కాదు అది. డెవలప్మెంట్ సెంటర్ అంటే IT ఉద్యోగాలు పడతాయి, గూగుల్ స్టాఫ్ అక్కడ ఉంటుంది, ఓకేనా. దానికి సంబంధించి ఆ కంపెనీ చూసి ఇంకొకటి వస్తారు. డేటా సెంటర్ అంటే అనేది ఒక స్టోరేజ్, స్టోరేజ్ని అదొక కనెక్టివిటీ, ఓకేనా, అదొక ప్రాసెస్ చేస్తుంది. అక్కడ మెయింటెనెన్స్ స్టాఫ్ తప్ప ఎవ్వడు ఉండడు. మహా అయితే రెండు వందలు మూడు వందల మంది ఉంటే ఎక్కువ ఎక్కువ ఆ డేటా సెంటర్లో ఆ డేటా సెంటర్లో దానికి తొమ్మిది వందల కోట్ల రూపాయల ఇన్సెంటివ్లు ఇన్సెంటివ్లు సంవత్సరానికి. అది రైతులకి ఇవ్వరు, రైతుల సబ్సిడీకి ఇవ్వరు, వీళ్ళకి ఇస్తూ ఉంటారు. దానికి మళ్ళీ వాటర్ కన్జంప్షన్ ఎక్కువ. Quantum valley Amaravati, quantum valley Amaravati నా చిన్నప్పటి నుంచి చదువుతున్నాను నేను క్వాంటమ్ కంప్యూటింగ్. ఎప్పుడు నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఇప్పటికీ కూడా చాలా కంట్రీస్ దాని మీద యుద్ధం చేస్తానే ఉన్నాయి క్వాంటమ్ గురించి. సత్యనారాయణది క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి మేము చిప్ డిజైన్ చేస్తామని చెప్పేసి ఒక పాడ్కాస్ట్ ఇచ్చాడు. దాని తర్వాత ఆ దాన్ని తీసుకొచ్చి ఆయన ఎప్పుడైతే పాడ్కాస్ట్ ఇచ్చాడు, దాని తర్వాత క్వాంటమ్ వ్యాలీ అని కూర్చున్నాడు మన పెద్ద ఆయన. ఉంటుంది వ్యవహారం. నేను చెప్తా ఇప్పుడు వద్దున రేపు పొద్దున ఫ్యూచర్లో అందరూ గాలిలో ఎగురుతారు, అసలు అందరూ అదో లెవెల్లో ఉంటాయి, ఆహారాలు పండవు, ఇంకోటి ఏదో తింటారు, ఏయో అయితే ఖచ్చితంగా ఫ్యూచర్లో జరిగేది అదే. దాన్ని తీసుకొచ్చి సరేలేండి, thank you Modi.